హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసి aaku pakodi అంటుంటాం కదా, అది ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపిస్తానండి. ఇక్కడ నేను వచ్చేసి కొంచెం జీలకర్ర క్వాంటిటీ అనేది ఎక్కువైందనమాట, అందుకని కొంచెం చీరుకుపోయినట్టు వచ్చినాయి. కానీ చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయండి. ఈవినింగ్ టైంలో టీ స్నాక్స్ కానీ లేదా నార్మల్గా మనం పండగలప్పుడు ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదా పిండి వంటలు, అలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఇక్కడ నేను ముందుగా గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు వరకు నేను ఇక్కడ బియ్యపిండి యాడ్ చేసుకున్నానండి. ఒక కప్పు బియ్యపిండికి ఒక హాఫ్ కప్పు శనగపిండి యాడ్ చేసుకున్నాను అనమాట. ఈ పిండిలోనే కొద్దిగా ఉప్పు, కారము అండ్ జీలకర్ర. జీలకర్ర ఇలా డైరెక్ట్గా యాడ్ చేయకుండా కొంచెం నలిపి యాడ్ చేసుకోండి. నాకు డైరెక్ట్గా యాడ్ చేయడం వల్ల ఏంటంటే చీలిపోయాయి. ఇక్కడ నేను కొద్దిగా నువ్వులు యాడ్ చేసుకున్నాను. ఎప్పుడు నేను నార్మల్గా జీలకర్ర వచ్చేసేసి కొంచెం మిక్సీ పట్టి యాడ్ చేస్తాను, కానీ మర్చిపోయి అలానే యాడ్ చేసేసుకున్నాను, అందుకని కొంచెం చీరుకుపోయాయి అనమాట. అలాగే ఇందులో కొద్దిగా పసుపు యాడ్ చేసుకున్నాను. పసుపు అనేది మన ఆప్షనల్ అండి, మనం కొంచెం కలర్గా కలర్ఫుల్గా బాగుంటుంది అనమాట పసుపు యాడ్ చేయడం వల్ల. అలాగే పసుపు యాడ్ చేసిన తర్వాత మొత్తం బాగా కలిసేలా కలుపుకుంటున్నాను. మనకి కావాలనుకుంటే కొద్దిగా వాము కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను యాడ్ చేయలేదు. అలాగే కాగపెట్టిన నెయ్యి కానీ లేదా నూనె కానీ ఇలా ముందుగా ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలన్నమాట. పిండిలో యాడ్ చేసుకున్న తర్వాత మొత్తము ఆ ఆయిల్ అనేది పిండి అంతా అప్లై అయ్యేదాకా బాగా కలుపుకోవాలన్నమాట. ఇక్కడ నేను డీప్ ఫ్రై కోసం స్టవ్ మీద కళాయిలో ఆయిల్ పెట్టుకున్నాను కదా, అదే ఆయిల్ కొంచెం లైట్గా హీట్ ఎక్కిన తర్వాత ఇక్కడ నేను ఒక ఫోర్ ఫైవ్ టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేశాను అనమాట. యాడ్ చేసి మొత్తం ఆయిల్ అంతా బాగా కలిసేలాగా కలిపేసుకుంటున్నాను పిండికి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. పిండి వంటలు అంటే చాలామంది భయపడుతూ ఉంటారు, కానీ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే పిండి వంటలు చాలా ఉన్నాయి. ఇక్కడ నేను పిండి మొత్తం ఆయిల్ కలిసేలా కలుపుకున్నాను. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా చేయితో గట్టిగా ప్రెస్ చేసుకుంటే ఇలా గట్టిగా ముద్దలాగా రావాలి. ఇలా వస్తే ఏంటంటే మనకి పిండి అనేది పర్ఫెక్ట్గా ఉన్నట్లు. ఇక్కడ aaku pakodi అనే కాదండి, నార్మల్గా జంతికలు అవి ప్రిపేర్ చేసుకుంటుంటాం కదా, వాటికి కూడా సేమ్ ఇలానే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా బియ్యం పిండితో కూడా బి చేసుకోవచ్చు. ఈ aaku pakodi శనగపిండి యూజ్ చేయకుండా ఓన్లీ బియ్యం పిండితో కూడా యూజ్ చేయొచ్చు. ఇక్కడ కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసేసి నేను ఇక్కడ పిండి మొత్తం కలిపేసుకున్నానండి. మనం ఎప్పుడైనా సరే ఇలా aaku pakodi కానీ లేదా కారపూస ఇలాంటివి ప్రిపేర్ చేసుకుంటప్పుడు మనం గిద్దెలు ఉంటాయి కదా, గిద్దెలలో ప్రిపేర్ చేసుకుంటుంటాం కాబట్టి పిండి అనేది గట్టిగా కలుపుకోకూడదండి. ఇలా లూజ్గా ఉండాలి పిండి అనేది. అంటే మనం చేయి టచ్ చేస్తే కొంచెం చేతికి అతుక్కుంటట్టుగా పిండి ఉందనుకోండి, మనకి ఈజీగా ఆ గిద్దెలో నుంచి కిందికి దిగుతూ ఉంటాయి. మేము కారపూస చేస్తూ ఉంటాం కదా, దాన్ని వచ్చేసి గిద్దెలు అంటాము. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పేరుతో పిలుస్తుంటారు వాటిని. ఇక్కడ నేను పిండి మొత్తం కొద్దిగా లైట్గా ఆయిల్ వేసేసి కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కకు పెట్టేసుకున్నాను అనమాట.
నెక్స్ట్ గిద్దలు అన్నాను కదా, ఇవి పూస ప్రిపేర్ చేసుకునే వాటిని గిద్దలు అంటాము. దానికి ముందుగా ఆయిల్ అప్లై చేసేసి మనకి ఆకు పకోడీ ప్లేట్ ఉంటుంది కదా, అది పెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడ నాకు వచ్చేసేసి సింగిల్ ప్లేట్ అనేది లేదండి. సింగిల్ ప్లేట్ ఉంటే ఇంకా బాగా వస్తాయి. నాకు ఇక్కడ ఫోర్ ఉన్నాయన్నమాట. ఒక ప్లేట్ మీద ఫోర్ ప్యాటర్న్స్ ఉన్నాయి. నేను దాని మీదనే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. కానీ జీలకర్ర మాత్రం ఎప్పుడు కొంచెం మిక్సీకి వేస్తూ ఉంటాను, మర్చిపోయాను అది వేయడము. అందుకని చెప్పేసి అక్కడక్కడ కొంచెం కట్ అయ్యి వచ్చాయన్నమాట. మనం పిండి మొత్తం పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ నేను క్లోజ్ చేసేసుకుంటున్నాను. నెక్స్ట్ ముందుగా నేను ఆయిల్ వచ్చేసేసి డీప్ ఫ్రై కోసము స్టవ్ మీద పెట్టేసుకున్నానండి. పిండి వంటలలో ఫాస్ట్గా అయిపోయే పిండి వంట ఏంటంటే ఇదేనంటాను నేనైతే. చాలా త్వరగా అయిపోద్దండి, ఎక్కువ టైం అయితే పట్టదు. డీప్ ఫ్రై కూడా మనకి ఎక్కువ టైం అయితే తీసుకోదన్నమాట, చాలా తక్కువ టైంలోనే డీప్ ఫ్రై అయిపోతాయి. ఇక్కడ నేను మొత్తం టైట్ చేసేసి పెట్టేసుకున్నాను. నెక్స్ట్ స్టవ్ మీద ఆయిల్ పెట్టుకున్నాను కదా, అది కొంచెం హీట్ అయిందో లేదో చూసుకోవడానికి ఒక చిన్న బౌల్ లాగా చేసి వేసుకున్నాను. మనం వేసిన ఎమ్మటే అది కిందికి వెళ్ళేసేసి కొంచెం ఆయిల్ అనేది చిటపట చిటపట అనుకుంటూ పైకి వస్తే మనకి పర్ఫెక్ట్గా మనకి ఆయిల్ కాగినట్టు అనమాట. నేను ఇక్కడ ఆయిల్లో వేసేసుకుంటున్నాను. నాకు ఇక్కడ రౌండ్గా తిప్పేటప్పుడు ఏంటంటే జీలకర్ర అలానే వేసానని చెప్పాను కదా, ఆ జీలకర్ర అలానే వేయడం వల్ల ఏంటంటే అక్కడక్కడ ఆ ప్లేట్లలోకి విరుక్కొని పోయి నాకు కొంచెం కట్ కట్ అయ్యి పడిపోయిందనమాట ఆకు పకోడీ అనేది. ఈ డీప్ ఫ్రై కావడానికి కూడా ఎక్కువ టైం అయితే పట్టదండి, చాలా తక్కువ టైంలో డీప్ ఫ్రై అయిపోతుంది. మనం ఆయిల్లో వేసిన ఒక టూ నుంచి ఫైవ్ మినిట్స్ లోపే మనకి డీప్ ఫ్రై అయిపోతుంది అనమాట, ఎక్కువ టైం అయితే పట్టదు. ఇక్కడ మనకు ఆయిల్ కూడా కొంచెం ఎక్కువ హీట్ ఉన్నా కానీ ఏం పర్లేదండి, మాడదనమాట, మనకి పర్ఫెక్ట్గానే వస్తుంది. మరి పొగలు పొగలుగా వచ్చేంత వరకు మాత్రం ఆయిల్ని హీట్ చేయకూడదు. కొంచెం మనం చెయ్యి ఇట్లా టచ్ పైనంగా ఆవిరికి పెట్టి చూస్తే కొంచెం లైట్ వేడి ఉంటే సరిపోతుంది, మనకు ఆయిల్ పర్ఫెక్ట్గా కాగినట్టు ఉంటుందన్నమాట. ఆ టైంలో వేసేసుకొని ఇంకా నాకు ఒక సైడ్ ఇక్కడ డీప్ ఫ్రై అయిపోయిందండి. నెక్స్ట్ ఇంకొక సైడ్కి తిప్పి వేసుకున్నాను అనమాట. ఇలా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ ఆకు పకోడీ అనేది. ఆకు పకోడీనే కాకుండా ఇంకొక ఐటెం కూడా ఉంటుందండి, సన్నపూస. సన్నపూస కూడా చాలా త్వరగా అయిపోతుంది. ఆకు పకోడీ అండ్ సన్నపూస ఎంత త్వరగా అయిపోయే పిండి వంటలు అంటే మనం ఆయిల్లో వేసేసుకోగానే చాలా త్వరగా డీప్ ఫ్రై అయిపోతాయి అన్నమాట. నాకు ఇక్కడ టూ మినిట్స్లో డీప్ ఫ్రై అయిపోయిందండి, తీసేసుకున్నాను. నెక్స్ట్ ఇంకొకటి కూడా వేసుకుంటున్నాను అనమాట. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలామంది ఏంటంటే చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుందేమో, చాలా కష్టము, ఆయిల్తో పని కదా, ఏం చేసుకుంటాంలే అనుకుంటూ ఉంటారు. అలా ఏమీ ఉండదు. ఒక్కసారి ట్రై చేసి చూస్తే మనం మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపించేలా ఉంటాయి ఏ వంటలైనా సరే. కొన్ని కొన్ని మన వంటలు వచ్చేసేసి ఇక్కడ నాకు ఒకవైపు డీప్ ఫ్రై అయిపోయాయండి, ఇంకొక వైపు తిరిగేసుకుంటున్నాను సెకండ్ది కూడా. ఇలా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. ఈ ఆకుపకోడికి వచ్చేసేసి జల్లెడ, మామూలుగా ఆయిల్ ఈ జల్లెడ ఉంటుంది కదా, దీంతో కాకుండా ఒక పుల్ల లాంటి దాంతో తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఈజీగా ఉంటుంది తిరిగేసుకోవడానికి. ఇక్కడ నాకు సెకండ్ కూడా డీప్ ఫ్రై అయిపోయిందండి, నేను సపరేట్ ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను అనమాట. ఇలా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఈవినింగ్ టీ స్నాక్స్ కూడా చాలా బాగా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట, ఎక్కువ టైం అయితే పట్టదు. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఎంత క్రిస్పీగా ఎంత మెత్తగా పొడి పొడిగా అయిపోతుందన్నమాట.
అంత మెత్తగా వస్తాయి. మనకి ఇంత మెత్తగా రావాలంటే మనం కలుపుకునే విధానంలో కూడా ఉంటుందండి మెయిన్. కొంతమంది ఏంటంటే గట్టిగా, కొంతమంది లూజ్గా కలుపుతూ ఉంటారు. అది చూసి కలుపుకోవాలి. Thank you very much watching.